And bankers, fellow bankers, and pro some progressive farmers are there, sir.
Hmm.
Sir, this meeting, uh, every year we will fix the scale of finance, sir, for each crop. That means uh, what is the cost of the uh, uh, cut.
Technical committee ఇది.
Yes, sir, district level technical committee, sir.
Total cost of cultivation per acre thirty eight thousand five forty four.
Sixth column వచ్చేసి last year state level committee వాళ్ళు అడాప్ట్ చేసినటువంటి ఇది ఉంటుంది సార్. ఇప్పుడు మనము దీన్ని బేస్ చేసుకొని ఎవ్రీ క్రాప్ని మనం డిస్కస్ చేద్దాం. ఫార్టీ ఫోర్ ఇచ్చారు sir. Value of gross yield fifty eight thousand five sixty, fifty percent వచ్చేటప్పటికి twenty nine thousand two eighty. So last year all forty six to fifty two thousand fix చేశారు సార్ ఖరీఫ్కి. అండ్ రబీకి వచ్చేటప్పటికి fifty to fifty five thousand sir. So sufficient అమౌంటే ఉంది sir.
Last year scale of finance forty six thousand అంటే ఇది వీళ్ళు మన జీడీసీసీకి వచ్చి లోన్ తీసుకునేటప్పుడు మీరు ఇచ్చే లోన్ వాల్యూనా ఇది?
ఎకరానికి సార్, ఎకరానికి
ఎకరానికి. పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు? Forty six thousand fifty two thousand, forty six thousand fifty two thousand
అవును sir, fifty two thousand maximum sir ఎకరానికి.
ఎకరానికి.
ఆ, అట్లా
ఎంతమంది తీసుకుంటున్నారు మీ దగ్గర నుంచి లోను?
రెండు లక్షలు అంటే ఇది మనము అన్ని బ్యాంకులకి సార్, ఇది ఆల్ కమర్షియల్ బ్యాంక్స్ are మనము కన్వీనర్ sir, అంతే సార్.
దాన్ని మీరు fix చేస్తారు, you're the nodal officer. మనము ఈ సంవత్సరం పది శాతం పెంచుతూ రైతులకి, అన్ని రకాల రైతులు, అగ్రికల్చర్, అలాగే ఉద్యాన రైతులు, ఆక్వా రైతులు అందరూ కూడా, అలాగే అనిమల్ హస్బెండరీ పశువుల్ని కూడా పెట్టుకున్న వాళ్ళు, పెంచుతున్న వాళ్ళు అందరు కూడా ఉపయోగం పడేలాగా పది శాతం పెంచుతున్నాము. పది శాతం పెంచామంటే మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదు, అది ఎంత కావాలో తీసుకుంటారు. ఉంది అని రైతులు తీసుకొని రైతులు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళలో కూడా అవగాహన పెంచమని, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఎన్ని ఉన్నారు, పెద్ద ఉన్నారు, మీరు పెద్దలు, మీరు ఆల్రెడీ ఈ రంగంలో మంచి సాధన చేసిన వాళ్ళు, మీరు కూడా వాళ్ళకి అవగాహన కల్పించమని కోరుతున్నాను. అధికారులు కూడా అవగాహన కల్పించమని కోరుతున్నాను. బ్యాంకర్స్ కూడా వాళ్ళలో ఈ యొక్క అవేర్నెస్ తీసుకురావాలని కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.